అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా జనవరి 2వ తారీఖున జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటి అదే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క 1500 రూపాయల పథకానికి తప్పనిసరిగా ఇవి ఉండాలి, ఇవి ఉంటేనే మీరు అర్హులన్నమాట. కాబట్టి మీరు ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడైతే చూపిస్తాను. తప్పకుండా మనకు ఈ యొక్క జనవరి 2వ తారీఖున cm Chandrababu Naidu గారు ఏం చెప్పబోతున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మనకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఏ జిరాక్స్లు ఉంటే ఎంత డబ్బులు అనేది వస్తుంది అనే, అంటే ఏ నెల నుంచి ఈ యొక్క 1500 రూపాయల పథకం అనేది వర్తిస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని ఉచితంగా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతారు. అయిపోయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ ద్వారా వచ్చే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఈ నెల 2 అంటే వచ్చే నెల జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు కలిగి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఆయన ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని, ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక అనేక అంశాలపైన, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయిపోయింది. ఈ 6 నెలల్లో మనకు ఓన్లీ పెన్షన్లు మాత్రమే పెంచడం జరిగింది. ఇక మిగిలిన పథకాలు ఎప్పుడు ఇస్తారని అందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో సీఎం గారు అయితే ముఖ్యంగా మహిళల కోసం ఆయన కీలక పథకాలను తీసుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసి స్వయం శక్తిగా వారు ఎదగడానికి వారికి మనకు గతంలో కూడా డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి ఆయన మహిళలకు ఎంతో మేలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఆయన అనేక పథకాలను తీసుకొస్తూ ఈ తీసుకొచ్చినటువంటి ఇచ్చినటువంటి హామీలను ఎప్పటికప్పుడు అమలు చేస్తూ కూడా మహిళల కోసం అయితే పాటుపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెల కూడా 2 కేబినెట్ మీటింగ్లు ఉంటాయని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయాలు తీసుకుని మేలు జరిగే విధంగా ఎవరికైతే మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, ఇలా ఏ కేటగిరీకి చెందిన వారికైనా కూడా మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మహిళలకు సంబంధించి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఆయన కనుక రెండో కేబినెట్ మీటింగ్ లో గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక మహిళలంతా కూడా ఈ పత్రాలతో, ఈ జిరాక్స్లతో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పథకానికి. ఇక ఈ పథకానికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి ప్రతి మహిళకు కూడా. ఇక ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది. పెళ్ళైన వారికే వర్తిస్తుందా అంటే పెళ్లి కాకపోయినా కూడా కుటుంబంలో 18 సంవత్సరాలు నిండి ఉంటే తప్పకుండా వర్తిస్తుంది. కానీ రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేశారు. ఈ రేషన్ కార్డు అనేది ఉంటేనే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి నేను చెప్పేటువంటి ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా రెడీ చేసుకుని పెట్టుకోండి. ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇచ్చినా కూడా మీరు రెడీగా ఉండాలి. ఎందుకంటే అందరికంటే ముందే మీరు అప్లై చేసుకోవడానికి, మన వీడియోలు చూసి అందరికంటే ముందే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మళ్ళీ అప్పటికప్పుడు ప్రభుత్వం చెప్పిన వెంటనే మీరు అప్పటికప్పుడు మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి గాబరా పడుతుంటారు. అప్పుడు సర్టిఫికెట్ల కోసము, వీటి కోసం, వాటి కోసం తిరిగితే అప్పుడు మీకు రావన్నమాట, అప్పటికప్పుడు ఇవ్వరు. కాబట్టి మీరు అప్పుడు చాలా మంది ఉంటారు కాబట్టి మీరు ముందే తీసి పెట్టుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా Ration card, Aadhaar card, Aadhaar update history, అలాగే caste certificate, income certificate, bank account ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఏవైతే మీ దగ్గర తప్పనిసరిగా ఉంటాయో ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకం మీ జోబులో ఉన్నట్టే అనమాట, మీ చేతిలో ఉన్నట్టే. కాబట్టి ఈ విషయాన్ని అక్కచెల్లెమ్మలంతా కూడా గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా తప్పకుండా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ పథకం ద్వారా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. 2వ తారీఖున సీఎం గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన గతంలో కూడా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి ఇప్పటికి కూడా సక్సెస్ఫుల్ గా డ్వాక్రా సంఘాలు ముందుకెళ్తున్నాయంటే అది మన cm Chandra Babu Naidu గారి కృషి వల్లే అనమాట. ఆయన మానస పుత్రిక అనమాట ఈ డ్వాక్రా సంఘాలు. అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించి మహిళలకు ఎంతో మేలు చేసేయడానికి ఆయన రెడీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తారు. అందరికీ వర్తిస్తుంది, ఎటువంటి రూల్స్ లేవు. గత ప్రభుత్వం లాగా ఎటువంటి రూల్స్ ను పెట్టకుండా మనకు సాదాగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పించబోతూ ఉన్నారు. కాబట్టి మనకు ఈ యొక్క మహిళలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ జిరాక్స్లు రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ పథకం వచ్చేసినట్టే అని నేను చెప్తున్నాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా జాగ్రత్తగా ఉండి అప్లై చేసుకోండి. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ గతంలో వెళ్ళారు చాలా మంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనే అవసరం లేదండి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. మీకు ఎటువంటి బ్యాంకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేకపోతే అప్పుడు మీకు ఏదో ఒక అకౌంట్ ఉండాలి కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే బెటరు. కాబట్టి పెన్షన్ తీసుకునే వారికి, అంగన్వాడీ వాళ్ళకు, ఆశా కార్యకర్తలకు అందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించే విధంగా cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన చేస్తారు. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఈ పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక జనవరిలో మనకు సంక్రాంతి తరువాత జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. ఆలోపు మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే జన్మభూమి కార్యక్రమం నుంచి ఈ పథకాన్ని ప్రారంభించాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.